ఏపీలో ntr bharosa పెన్షన్దారులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పిందండి. రాష్ట్రంలో చూసుకుంటే కనుక మెడికల్ బోర్డులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసి ఎవరైతే దివ్యాంగ పెన్షన్ పొందుతున్నారో సోదరులు వీరందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. రాష్ట్రంలో మెడికల్ పెన్షన్లో దివ్యాంగ పెన్షన్ సంబంధించి పదిహేను వేల రూపాయలు అయితే పంపిణీ చేస్తుందండి. అయితే ఈ యొక్క జిల్లాలో ఆల్రెడీ అయితే స్టార్ట్ చేసిందండి. వీరందరూ కూడా పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే పొందొచ్చు. అయితే ప్రజెంట్ పదిహేను వేల రూపాయల పెన్షన్ ఏ విధంగా మీరు పొందాలి, ఒకవేళ కనుక మీరు దివ్యాంగ సోదరులు అయితే కనుక దివ్యాంగ సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే కనుక ఏ విధంగా పొందాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అసలు మెడికల్ బోర్డ్స్ ఎందుకు వస్తున్నాయి, ఏంటి అసలు దీని కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా వివరంగా అయితే వీడియోలో అయితే చెప్పబోతానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏపీలో దివ్యాంగ పెన్షన్ సంబంధించి పర్టికులర్గా రాష్ట్ర ప్రభుత్వం గత జనవరి నుంచి కూడా టెస్టులు అయితే చేస్తుంది కదండి, స్క్రీనింగ్ టెస్టులు. దీనివల్ల మెడికల్ బోర్డులు గతంలో అయితే రన్ అయ్యేవండి, కానీ ఇప్పుడైతే తాత్కాలికంగా అయితే నిలిపివేశారు. అయితే ఈ యొక్క మెడికల్ బోర్డులు మళ్ళీ కూడా పునర్ప్రారంభించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అనుకుండి కొన్ని కొన్ని జిల్లాల్లో అయితే స్టార్ట్ చేసింది. ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణా జిల్లాకు సంబంధించి అయితే అక్కడైతే స్టార్ట్ చేసిందండి. కాబట్టి అక్కడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ డిఎంహెచ్ఓ ఆఫీసు ఏదైతుందో దీనికి సంబంధించి చూసుకుంటే కనుక అక్కడ మెడికల్ బోర్డులు ఏర్పడ్డాయి. కాబట్టి అక్కడ డిఎంహెచ్ఓ ఆఫీస్ ద్వారా ఎవరైతే దివ్యాంగ సోదరులు ఉన్నారో ntr bharosa పెన్షన్ సంబంధించి పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే అర్హులు అవుతారు. అదేవిధంగా ఇక్కడ డిసీజ్తో ఉంటారు కదండి, వీళ్ళందరూ కూడా అప్లై చేసుకుంటే కనుక మెడికల్ సర్టిఫికేట్లు అనేవి వారికి అయితే వస్తాయండి. అంటే ఒక మెడికల్ సర్టిఫికేట్ వారికి వచ్చిందంటే కనుక, లేదా సదరం సర్టిఫికేట్ పదిహేను వేల రూపాయల పెన్షన్ పెన్షన్ ఎవరైతే పొందాలనుకుంటున్నారో సో వారికి సంబంధించి మెడికల్ సర్టిఫికేట్ వచ్చినట్లయితే కనుక వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది పదిహేను వేల రూపాయల పెన్షన్ కింద అయితే కన్వర్ట్ అయ్యి వారికి అయితే పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుందండి. అంటే ఇక్కడ మీకు దివ్యాంగ సోదరులు ఎవరైతే ఉన్నారో ప్రైమరీగా ఇక్కడ పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందాలంటే వారికి అర్హత ఉందని చెప్పేసి సదరం సదరం స్లాట్ బుక్ చేసుకుని డాక్టర్ చేత స్క్రీనింగ్ టెస్ట్కి అయితే వెళ్తారండి. వెళ్ళిన తర్వాత వారికి సదరం సర్టిఫికేట్ సంబంధించి పూర్తి ఆ డీటెయిల్స్ అయితే తీసుకున్న తర్వాత వారికి అయితే ఇక్కడ ntr bharosa పెన్షన్ అనేది మంజూరు కావడానికి అయితే సిద్ధంగా అయితే ఉంటుందండి. అయితే ఇక్కడ మెడికల్ బోర్డు ఏర్పాటు అయ్యుండి అదేవిధంగా డిఎంహెచ్ఓ ఆఫీస్కి అదేవిధంగా పెద్ద హాస్పిటల్కి వెళ్ళి మీరు ఎప్పుడైతే స్క్రీనింగ్ టెస్టులు చేసుకున్నారో డిఎంహెచ్ఓ ఆఫీస్లో ఎప్పుడైతే మీరు మీ యొక్క రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకున్నారో అక్కడికి వెళ్ళి మీరు ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి సంబంధించి ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది మెడికల్ బోర్డు ఆధారంగా అంటే మెడికల్ బోర్డు అనేది ఇష్యూ చేస్తుందండి. ఇక్కడ పర్టికులర్గా ఎవరైతే డిసీజ్తో ఉన్నారో వాళ్ళకి సంబంధించి కూడా అంతేనండి. అదేవిధంగా ఇక్కడ దివ్యాంగ పెన్షన్ ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో పదిహేను వేల రూపాయల పెన్షన్ వాళ్ళకి సంబంధించి కూడా ఈ విధంగా అయితే వస్తుందండి. అప్పుడు అక్కడి నుంచి సర్టిఫికేట్ వచ్చిన తర్వాత మీకైతే ఆటోమేటిక్గా పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే శాంక్షన్ చేస్తుందండి. ఎందుకంటే ఇది మెడికల్ బోర్డు అనేది ఆమోదించడం చాలా ఇంపార్టెంట్ అండి. ఆ మెడికల్ బోర్డు నుంచి వచ్చినటువంటి సర్టిఫికేట్ ఉంటేనే మీకైతే దివ్యాంగ పెన్షన్ పదిహేను వేల రూపాయలు పొందగలుగుతారు. లేదంటే కనుక మీకు నార్మల్గా నార్మల్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో, లేదా ఆరు వేల రూపాయల పెన్షన్ ఏవైతే ఉన్నాయో, లేదంటే కనుక నాలుగు వేల రూపాయల పెన్షన్ ఏదైతుందో సామాన్య భద్రత పెన్షన్, ఈ యొక్క పెన్షన్ పొందడానికి అయితే అర్హత అయితే ఉంటుందండి. అంతేగాని మీకు పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందాలంటే కంపల్సరీ ఎవరైతే ఇలా డిసీజ్తో ఉన్నవారు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ మామూలుగా నార్మల్గా ఎవరైతే దివ్యాంగ సోదరులు ఉన్నారో పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందాలనుకుంటున్నారు అంటే మంచానికే పరిమితమైన వారు కావచ్చు, వీల్ చైర్కే పరిమితమైన వారు కావచ్చు, కిడ్నీ వ్యాధిగ్రస్తులు కావచ్చు, గుండె వ్యాధిగ్రస్తులు కావచ్చు, ఇలాగా రకరకాల డిసీజ్ అయితే ఉన్నాయండి ఇందులో. సో వీళ్ళందరికీ సంబంధించి కూడా పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ కృష్ణా జిల్లాకు సంబంధించి అయితే అప్డేట్స్ అయితే వచ్చినాయండి. కాబట్టి రాష్ట్రంలో ప్రతి జిల్లాకు సంబంధించి కూడా ఒక మెడికల్ బోర్డు అనేది ఏర్పాటు చేసి వారికి సంబంధించి ఒక డిఎంహెచ్ఓ ఆఫీస్ ద్వారా అయితే వారికి అయితే సదరం సర్టిఫికేట్లు అనేవి, మెడికల్ సర్టిఫికేట్లు అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. ఈ యొక్క సర్టిఫికేట్లు తీసుకున్న తర్వాత వారికి అయితే పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుందండి. అయితే ఇక్కడ చూసుకుంటే కనుక ఇక్కడ మిగతా వారికి కూడా పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. పదివేల రూపాయల పెన్షన్ అయితే ఇదివరకు అయితే ఇచ్చేవారు, కానీ ఇప్పుడు చూసుకుంటే కనుక పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది అంటే ఐదు వేల రూపాయలు పెరిగి అందరికీ కూడా పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నట్లయితే ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క అప్డేట్ ప్రకారం ఇది మనకి నిన్నటి రోజునైతే అప్డేట్ అయితే వచ్చిందండి. ఇది అందరూ కూడా గమనించాలి. ఇక అదేవిధంగా మెడికల్ పెన్షన్స్, దివ్యాంగ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో పర్టికులర్గా ఈ పెన్షన్స్లో పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందడం అనేది ఇక్కడ ప్రభుత్వం నుంచి అప్రూవల్ రావాల్సినటువంటి అంశం అండి. ప్రభుత్వం నుంచి అప్రూవల్ రావాలి, అదేవిధంగా ప్రభుత్వం నుంచి మెడికల్ సర్టిఫికేట్లు కూడా రావాల్సి అయితే ఉంటుందండి. అలా వస్తేనే వీరికైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందడానికి అయితే అర్హత సాధించినట్టండి. ఇక దివ్యాంగ సోదరులు ఎవరైతే ఉన్నారో నార్మల్గా వాళ్ళైతే సదరం సర్టిఫికేట్ వచ్చిన తర్వాత వారికైతే వారికి పర్సంటేజ్ అనేది ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉంటాయి కనుక ఫర్ ఎగ్జాంపుల్ వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది శాంక్షన్ చేసేస్తారండి. అదేవిధంగా సామాన్య భద్రత విషయానికి వస్తే కనుక అది కూడా సామాన్య భద్రత పెన్షన్ కూడా శాంక్షన్ చేసేస్తారండి. ఇక ఎవరైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందాలనుకుంటున్నారో వారికి సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి అంటే మెడికల్ బోర్డు నుంచి ఆమోదం రావాలి. దాని తర్వాత డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి కూడా మీరు వీరికి ఆమోదం వచ్చి వారి దగ్గర సర్టిఫికేట్ ఇష్యూ చేసిన తర్వాత వీరైతే పెన్షన్ అనేది పొందగలుగుతారండి. పదిహేను వేల రూపాయల పెన్షన్ అప్పుడు దాకా పెన్షన్ అయితే పొందలేరండి. సో ఈ విషయాన్ని అందరూ కూడా గమనించాలి. ఈ రకంగా ntr bharosa పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వీరికైతే శుభవార్త అయితే రాబోతుంది. అంటే ఒక జిల్లాకే కాదు మిగతా అన్ని జిల్లాలు కూడా ఈ యొక్క మెడికల్ బోర్డులు అయితే ఏర్పాటు చేస్తున్నారండి. దీనికి సంబంధించి మనకి తాత్కాలికంగా ఆపేశారండి. ముందైతే ఉండేవి, ఇప్పుడు తాత్కాలికంగా ఆపేశారు. ఇవన్నీ కూడా మళ్ళీ ఏంటంటే పునరుద్ధరించబోతున్నారు. అందరికీ కూడా మళ్ళీ మెడికల్ బోర్డులు అయితే ఏర్పాటు చేసి ఎవరైతే దివ్యాంగ సోదరులు ఉన్నారో అందరికీ కూడా వారానికి ఒక రోజు అయితే పెట్టి ఆ రోజున అంటే మంగళవారం కానీ బుధవారం కానీ పెట్టి ఆ రోజునైతే రమ్మంటారు. వారందరికీ కూడా స్క్రీన్ టెస్టులు కంప్లీట్ అయిపోయిన తర్వాత డిఎంహెచ్ఓ ఆఫీస్ ద్వారా ప్రభుత్వం నుంచి ఆమోదం పొందినటువంటి ఈ మెడికల్ సర్టిఫికేట్లు, దివ్యాంగ పెన్షన్ సంబంధించి ఈ సర్టిఫికేట్లు అన్ని వారికి అయితే ఇస్తారండి. దీని ద్వారా ఏంటంటే వారైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందడానికి అయితే అవకాశం అయితే ఉందండి. సో ఈ రకంగా అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల కూడా ఈ యొక్క అప్డేట్ రాగానే నేనైతే కంపల్సరీ వీడియో చేసి మీకు మీ జిల్లాకు సంబంధించి అప్డేట్ వచ్చిన సరే నేనైతే కంపల్సరీ వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.